నమస్కారం, నా పేరు భూషోల్ల శ్రీనివాస్, మా ఊరు మల్లాపురం. నేను స్వతంత్ర పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఫుట్బాల్ గుర్తు, సీరియల్ నెంబర్ నాలుగు. ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుచున్నాను. నేను ఎందుకు సర్పంచ్గా పోటీ చేస్తున్నాను అంటే గత పది సంవత్సరాలుగా గత పది గత పది సంవత్సరాలుగా మల్లాపురం అభివృద్ధిలో పాలు పంచుకుంటూ నాకు తోచినంతలో చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాను. ఈ చిన్న చిన్న సేవా కార్యక్రమాలతో పాటు ఇంకా సేవ చేయాలనే ఆశ ఆశయంతో నేను ముందుకు పోతున్నాను. కాబట్టి ఏదైనా పదవి ఉంటే బాగుంటుందనే ఉద్దేశం మీద సర్పంచ్ బరిలో నిలబడ్డాను. దీంట్లో భాగంగానే మల్లాపూర్లో ప్రధాన సమస్యలైన కోతుల బెడద కోతుల బెడద నుంచి రైతులకు, ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు, స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. కరుస్తున్నాయి వాళ్ళను వాళ్ళను వాళ్ళు చాలామంది భయపడుతున్నారు. ఒక్కొక్క రోజు దాదాపు ఒక పది మంది దాకా కూడా హాస్పిటల్కి వెళ్తున్నారు. ఏది కోతులు ఖర్చు, దానివల్ల ప్రజలు భయపడుతున్నారు. కాబట్టి దాదాపు నేను కోతులను పట్టేయడం జరిగింది. దాని ద్వారా కోతుల నుంచి మహిళలకు, రైతులకు రైతులకు ఎందుకంటే పంటలను ఖరాబ్ చేస్తున్నాయి, ముఖ్యంగా వరి పొలాలు, ముఖ్యంగా చెట్లు, తోటలు అన్నీ ఖరాబ్ చేస్తున్నాయి. ముఖ్యంగా పిల్లలు స్కూల్కి వెళ్దామంటే కూడా కోతల నుంచి భయపడి స్కూల్ కూడా వెళ్ళడం లేదు. షాప్లో కూడా లేడీస్ కానీ పిల్లలు కానీ భయపడుతున్నారు వెళ్ళడానికి. దాని గురించి కోతలను పట్టించి కోతల నుండి వాళ్ళకు విముక్తి చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఏంది అంటే చదువుకున్న వ్యక్తి అయితే గ్రామాన్ని ముందుకు తీసుకుపోతాడు, అభివృద్ధి చేయగలుగుతాడు. కాబట్టి చదువుకున్న యువత అయితేనే బాగుంటుందనే ఉద్దేశం మీద చదువుకున్న యువత అందరూ కూడా రాజకీయాల్లోకి రావాలి. ముఖ్యంగా ఎందుకు అని అంటే చాలామంది కూడా మా మల్లపురం విషయానికి వస్తే చాలామంది కూడా దాదాపు అరవై ఫిఫ్టీ ఫైవ్ టు అరవై అరవై ఐదు మధ్యలో అందరూ రాజకీయాల్లో ఉన్నారు. ముఖ్యంగా కోతుల బెడద కోతుల బెడద నుంచి దాదాపు చాలామంది కూడా భయపడ్డారు, భయభ్రాంతులకు గురయ్యారు, కొందరికి గాయాలైనాయి, ఆసుపత్రి పాలైనారు. ముఖ్యంగా పిల్లలు, మహిళలు, రైతులు వాళ్ళ నుండి విముక్తి చేయడం జరిగింది. అదేవిధంగా స్కూలు, గవర్నమెంట్ స్కూల్, ఈ ప్రభుత్వ స్కూల్ని ఏం చేసినంటే చాలా శిథిలావస్థలో ఉంది. అలాంటి దానికి పెయింట్ వేయడం జరిగింది నాకు తెలిసిన దాతలతో సాయంతో. అదేవిధంగా నా వంతుగా కూడా పిల్లలందరూ కూడా స్పోర్ట్స్ డ్రెస్ ఇప్పించడం జరిగింది. ఒక్కొక్కరికి రెండు జతలు స్పోర్ట్స్ డ్రెస్ ఇప్పించడం జరిగింది. మళ్ళా గత వేరే దాతల సాయంతో షూస్ కూడా ఇప్పించడం జరిగింది. నా సొంతంగా బెంచ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఆగస్ట్ ఫిఫ్టీన్త్, జనవరి ట్వంటీ సిక్స్త్కు స్వీట్స్, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళా మల్లాపూర్లో గత త్రీ ఇయర్స్ బ్యాక్ కొత్త గుళ్ళు కట్టారు. దాదాపు పండుగలు చేసారు. దాదాపు ఒక లక్షలతోటి లక్షలు దాదాపు కోట్లతోటి గుళ్ళు కట్టారు. గుళ్ళు కట్టారు కానీ దాన్ని ఊడ్చేవాళ్ళు లేడు, క్లీన్ చేసేవాళ్ళు లేడు. అలాంటి వారు కూడా గత గుడి కట్టినప్పటి నుంచి కూడా ఆ క్లీన్ చేసే వ్యక్తికి ఆరు వేల జీతంతో నెలకు దాదాపు నేను జీతం ఇచ్చుకుంటూ గుడిని కాపాడుతున్నాను. అదేవిధంగా ఇతరులకు అంటే మంచికి చెడుకు ఆపదలకు అవసరానికి తన వంతు కృషిగా నాకు తోచినంత సాయం చేసుకుంటూ, ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు వారు సరే వారికి ఏమైనా సమస్యలు ఉంటే చిన్న చిన్న సహాయాలు చేసుకుంటూ వాళ్ళ అవసరాలకు ఆపదలకు ఆదుకుంటున్నాను. అదేవిధంగా మన గ్రామ పండుగలు జరిగినాయి. ప్రతి గుడికి కూడా కలర్స్ వేయించడం జరిగింది, పెయింటింగ్ వేయించడం జరిగింది. సరే, ఏ చిన్న సమస్య ఉన్నా నా వంతుకు వస్తే ఎంతో కొంత కృషి చేయడానికి, ఆ ఆపద నుంచి గట్టెక్కించడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను నేను చేసిన పనులను, చేయాల్సిన పనులను ఒక మేనిఫెస్టోగా తయారు చేసి ముందుకు పోవడంలో గ్రామాభివృద్ధికి తోడ్పడాలని కోరుచున్నాను. దీంట్లో భాగంగానే రేపు అభివృద్ధికి తోడ్పడేది ఏంటంటే, పిల్లలు చాలామంది యువత దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ యువత ఉంటారు మల్లాపూర్లో. వాళ్ళు ఏంది అని అంటే దాదాపు అందరూ టెన్త్ ఇంటర్లో స్టడీ మధ్యలోనే ఆపేసారు, ముందుకు పోలేరు. ఎందుకంటే ఈ మధ్యలో దాదాపు ఒక two years back real estate బాగుండే, డబ్బులు బాగా ఉండే ఒక్కొక్కరికి. ఏ నా కొడుకు చదివితేంది చదవకపోతేంది, వెనకైతే ఐదు ఎకరాలు ఆస్తుంది, ఓ ఎకరా అమ్ముకొని బతాడు, చదువుతాడు, వాడే నిమ్మతంగా ఉంటాడు అనుకునేది. కానీ ఇలాంటి పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ లేదు. ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేద్దాం అనుకున్నాను. అదేవిధంగా ఎవరైనా శారీరకంగా ఫిట్నెస్ ఉన్న వాళ్ళకు, క్రీడాకారులకు ఒక క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేద్దాం అనుకున్నాను. అదేవిధంగా ఈ సీజన్లో వచ్చే రోగాలకు దాదాపు ఒక టూ మంత్స్కి ఒకసారి ఒక హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే బీపీ, షుగర్ లాంటివి కాకుండా చిన్న చిన్న ఏమైనా సమస్యలు ఉంటే కూడా తీర్చడానికి హెల్త్ క్యాంపులను ఏర్పాటు చేద్దాం అనుకున్నాను. పదవులు శాశ్వతం కాదండి, నేను ఆ ఒక ఆశయం మీద ముందుకెళ్తున్నాను. దానిలో భాగంగానే ఒక పదవి ఉంటే ఇంకా బాగా చేయగలుగుతానే ఉద్దేశం మీదనే ఈ సర్పంచ్ బరిలో ఉన్నాను. అదేవిధంగా ఈ నేను ప్రవేశపెట్టిన స్కీములు ప్రతి ఒక్కటి కూడా సరే, కోతులు మొన్న పట్టించిన మళ్ళీ వస్తున్నాయి, మళ్ళీ పట్టియాలి నెక్స్ట్ మంత్ కంపల్సరీ. పదవి ఉన్నా లేకున్నా నేను ఈ ప్రజాసేవలో ముందుంటాను. ఇదే ఈ పథకాలు కొనసాగిస్తూ ఉంటాను. సీసీ కెమెరాలు ప్రతి ఎందుకు అంటే కొందరు విలేజ్లలో సార్ మధ్యాహ్నం అయిన తర్వాత అందరూ బావుల దగ్గరికి వెళ్ళిపోతారు. ఊళ్ళో దాదాపు సగం ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ వరకు ఎవరు ఉండరు. అలాంటి వాళ్ళు ఏమైనా దొంగతనాలు జరగకుండా ఏమైనా జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రజలకు రక్షణ కల్పించడం. అదేవిధంగా స్కూళ్ళలో మౌలిక వసతులు లేవు, సరిగ్గా టాయిలెట్స్, బాత్రూమ్స్ అలాంటివి ఏవి లేవు. అదేవిధంగా ఇక్కడ గ్రంథాలయం కూడా లేదు. మల్లాపురం చాలా పెద్ద ఊరు, దాదాపు ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ స్పోర్ట్స్ ఉంటాయి. అలాంటి యువత ఎక్కువ ఉంది. అన్ని మౌలిక వసతులు చేయడంలో ముందుంటాను. వాళ్ళకి ఏ అవసరం వచ్చినా చేస్తాను. ప్రతి సంవత్సరం దాదాపు ఒక లక్ష మొక్కలు మల్లాపూర్లో నాటాలి. ప్రతి ఎక్కడెక్కడ చాలా వెంచర్లు ఉన్నాయి మల్లాపూర్లో. అన్నీ ఇప్పుడు రాళ్ళు గుట్టలాగానే కనబడుతున్నాయి. మొత్తం సాఫ్ చేసిన ఒక్క చెట్టు కనబడతలేదు. మొత్తం రాళ్ళు సాఫ్ అయిపోయినాయి, భూములన్నీ సాఫ్ అయిపోయినాయి. ఏమున్నా వరి వేసే పొలాలు తప్ప మిగతా పొలాలన్నీ వెంచర్లు అయిపోయినాయి. ఆ వెంచర్లో ఇంతవరకు ఆ వెంచర్ చేసిన వాళ్ళు కూడా ఒక్క చెట్టు కూడా నాటలేదు. ఏమన్నా పేరుకు ప్లాట్లు చేసారు, అమ్మేసుకుని వెళ్ళిపోయారు. ఈ వెంచర్లో కూడా దాదాపు ఎవ్రీ ఇయర్ ఒక లక్ష చెట్లను పెట్టి పచ్చదన పరిశుభ్రత కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాను. అదేవిధంగా ఈ మురికి కాలువలు, డ్రైనేజ్ సిస్టమ్ ఎప్పటికప్పుడు సమ్ సంబంధిత వ్యక్తులను పెట్టి, పారిశుద్ధ కార్మికులను పెట్టి క్లీన్ చేసి ఈ దోమల నుంచి కానీ ఈగల నుంచి కానీ ప్రజలను రక్షించి కాపాడుకుంటాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా చెట్లను నాటి ఊరిని పచ్చదనంగా, హరితవనంగా మారుస్తాను. పెన్షన్ సమస్య ఈ వితంతువులు కానీ హ్యాండిక్యాప్డ్ కానీ వీళ్ళకు సమస్య దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఉంది. కొత్త పెన్షన్లు రావడం లేదు. సాధ్యమైనంత వరకు మా సంబంధిత ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఎంత త్వరగా అయితే అంత త్వరగా వాళ్ళకు పెన్షన్లు అందజేయడం చేయడానికి కృషి చేస్తాను. ముఖ్యంగా మహిళలకు ఏ విధంగా సమస్య వచ్చినా సరే హెల్త్ విషయంలో కావచ్చు, ఇంకేదైనా ముఖ్యంగా మహిళలకు హెల్త్ విషయంలో ఏదైనా సమస్య ఉంటే హెల్త్ క్యాంపులు చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని బాగుపరుస్తాను. పొదుపు సంఘాలు ఉన్నాయి, వారి నుంచి జీరో వడ్డీ రుణాలు ఇప్పించడం జరుగుతుంది. స్త్రీ శక్తి ద్వారా ఎవరైనా బృందంగా ఏర్పాటు చేసి ఏదైనా చిన్న చిన్న ఇండస్ట్రీస్, చిన్న చిన్న కంపెనీలు పెట్టడానికి వాళ్ళకి అవకాశం కల్పించి సరే పెద్ద మొత్తంలో రుణాలు ఇప్పించి చిన్న చిన్న కంపెనీలు పెట్టి వాళ్ళను డెవలప్ చేయడానికి దోహదం చేస్తాను. ముఖ్యంగా ప్రజలకు ఏంటంటే చాలా దాదాపు ఫార్టీ పర్సెంట్ యువత ఉంటుంది ఇక్కడ. ఈ యువత ఏం చేయాలంటే చదువుకున్న వ్యక్తులందరూ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొని మల్లాపురానికి అభివృద్ధిలో తోడ్పడాలని కోరుచున్నాను. ముఖ్యంగా యువత, చదువుకున్న యువత దేన్నైనా మార్చడానికి శక్తి ఉంటుంది. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా యువత ఆలోచించి ఎవరు సమస్యలు అయితే తీర్చగలుగుతారో, సరే సేవాగుణం ఉందో, ఎవరైతే సరే చిన్న చిన్న సమస్యలకు కూడా ముందుకొచ్చి నిలబడి చేయగలుగుతారో చూసుకుంటే బాగుంటుంది. అలాంటి వ్యక్తిని గెలిపించి మల్లాపురం అభివృద్ధిలో పాల్పంచుకోవాలని కోరుతున్నాను. నమస్కారం, నా పేరు భూషోల్ల శ్రీనివాస్, గ్రామం మల్లాపురం. నేను స్వతంత్ర పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఫుట్బాల్ గుర్తు, సీరియల్ నెంబర్ నాలుగు ఓటు వేసి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని కోరుతున్నాను.
గుర్తుకే గుర్తుకే శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం.
మన ఓటు, మన ఓటు వర్ధిల్లాలి.
Like and subscribe. Like and subscribe.